Kavya వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.
చల్ రైట్, నువ్వు వచ్చేసి ఇంటికి రా ఇక చక్కగా.
ఇల్లు గాని కట్టేలేదు ఇల్లన్నా ఇల్లాగైతే
ఏం ఆడేడేం కలుసుకుంటే ఇంటికి రావే. బెడ్ గిడ్
మనోహర నా హృదయముని ఓ మధువని.
దా, మంచిగా బెడ్ అయినా నీట్గా చేసి పెట్టిపోయింది, మన కోసమే కావచ్చు.
ఏది ఏమైనా గాని ఇల్లు గాని కట్టేలేదు.
ఫోన్ ఏంది
ఐతాంది రాజిగో.
వింటలేను అనుకుంటున్నావా? ఎవరామే నువ్వు అప్పటి నుంచి ఎడివేనా?
గాయస్, రియల్ గా కావ్యకి ఒక చెల్లెని పట్టుకొని వస్తా, అప్పుడు కావ్య సంగతి చూద్దాము.
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన YouTube channel Kavya smiley. Guys, నేనైతే ఇంట్లో ఉంటలేను. సంపత్ పెట్టే టార్చర్ అయితే తట్టుకుంటలేను. సంపత్ తోటి అయితే ఉండాలనుకుంటలేను. నేనైతే మా ఇంటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయినా.
బతుకంటే బడి చదువా అనుకుంటే
బ్యాగిన అన్నీ ఎదుర్కొని పెట్టుకుని వెళ్ళిపోతున్నా. ఇగో లెటర్ అయితే రాసి పెట్టేసి వెళ్ళిపోతా. నాకైతే సంపత్ తోటి ఎలాంటి సంబంధం లేదు.
తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు.
లెటర్ అయితే రాస్తున్నా. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నిన్ను నుండి దూరం ఉండాలనుకుంటున్నా. రాసి ఎదురుంగిడ పెట్టి నేనైతే ఎటు పోను, మంచం కింద దాచుకొని నేను ఇట్లా లెటర్ రాసి పెట్టినా కదా, తన రియాక్షన్స్ ఎట్లుంటాయో, నేను వెళ్ళిపోయినా నువ్వు నన్ను గెలవకు అని చెప్తే ఎట్లుంటాయో తెలుసుకుందాం వీడియోలో అయితే. నేనైతే మంచం కింద దాచుకుంటా. టూ అవర్స్ అవుతుంది పోయి ఇంకా వస్తలేడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ పోయిండు. ఒకసారి అయితే ఫోన్ చేద్దాం, ఎందుకైనా మంచిది. అట్లా వెళ్ళిపోయినా అని చెప్తే మరి ఏమనుకుంటాడు? ఫోన్ చేస్తాడా లేకపోతే హ్యాపీగా ఫీల్ అవుతాడా? రియాక్షన్స్ చూద్దాం ఇప్పుడు. ఫోన్ అయితే లేపుతలేడు. Hello,
Your call has been forwarded to voicemail. The person you're trying to reach is not available at the tone.
phone అయితే లేపుతలేడు. తను ఎప్పుడు వస్తాడో రాని. నేనైతే మంచం కింద దాచుకుంటా. దాచుకొని మరి ఎమ్మటే ఫోన్ చేస్తాడా దయలాడతాడా అని చూద్దాం. మంచం కింద దాచుకుంటేనే అయితే నేను వాడా మళ్ళీ సంపత్ రియాక్షన్స్ అయితే
మమ్మీ, ఓయ్ మమ్మీ, అన్నయ్య ఎటు పోయింది ఇది? డాడీ ఎటు పోయింది ఇది? ఏడలేదు. షాప్ గిన పోయింది ఏంది? ఏంటిది ఏమో రాసి పెట్టింది ఈడ. నేను కావ్యనే పెట్టి వెళ్ళిపోయిందా?
ఏదో తేడాగా ఉంది.
వెళ్ళిపోయింది. కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది,
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన
వెళ్ళిపోయింది. మా పిల్లకి ఫోన్ చేసి సాగుని అవ్వ
మూసుకొని కూసోకుండా గేలం వేసావు పబ్బు కాడ.
బా, ఎప్పుడెప్పుడు పోతుందా అని చూస్తున్నా. ఇది పోయిందా? ఇట్లా లెటర్ రాసి నా దాచుకుందా? ఇది దుడ్డు దాచుకున్నా. ఓ నీ అమ్మ. హలో బేబీ,
అన్నయ్య అంటూ పిలిచి నీ గుండెను కాజేస్తారు.
నీకు గుడ్ న్యూస్ చెప్పాలా? కావ్య వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇగో ఇప్పుడే నేను ఇంటికి వచ్చినా నిన్ను కలిసి. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో లేదు, ఎటు పోయిందా అని చూస్తున్నా. అటు ఇటు చూస్తుంటే ఇక్కడ బెడ్ పైన లెటర్ రాసి పెట్టింది. నేను నేను తట్టుకోలేను, నీ టార్చర్స్ నాకు ఎక్కువ అవుతున్నాయి, నీతో వీడియోలు తీయాలంటే నా వల్ల అవుతలేదు, నేను ఏమేమో రాసింది, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి ఫోన్ గీన్ అన్నీ ఇన్నే పెట్టేసి వెళ్ళిపోయింది. నిజంగా బేబీ ఫుల్ ఎంజాయింగ్, మనకి ఏ అడ్డు లేదు డాడీ.
ఫీలింగ్స్ వందుచే ఫీలింగ్స్ వంటి.
చల్ రైట్, నువ్వు వచ్చేసి ఇంటికి రా ఇక చక్కగా. ఏం ఆడేడేం కలుసుకుంటాం, ఇంటికి రావే. మంచిగా బెడ్ గిడ్
మనోహర నా హృదయముని ఓ మధువనిగా.
రా, మంచిగా బెడ్ అయినా నీట్గా చేసి పెట్టిపోయింది, మన కోసమే కావచ్చు.
కొనకుండా లాటరీ కొట్టిన సిన్నోడా.
ఫోన్ తీసుకోలే, ఫోన్ ఇన్నే పెట్టింది, ఫోన్ చేద్దామన్నా కానీ. నిజంగానే ఎవరు నీకు ఫోటో పెడుతున్నావు వాట్సాప్లో? ఏ ఇల్లు మొత్తం చూసినా ఏడలేదు. నువ్వురా, నువ్వు రావే ఫస్ట్, జల్దీరా.
మాటరాని మౌనమిది.
ఆహా అవునారా, సరేరా. ఏం లేదురా, ఇప్పుడే ఇంటికి వచ్చినా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఏ కావ్య ఏదో గేమ్ ఆడుతుంటే కూర్చున్నాను వస్తాను.
తియ్యి కాళ్ళు తియ్యి.
ఏమి చెల్లె ఇట్లా ఫోన్ ఏంది
నేను ఇంటలే ఇంటలేదు అనుకుంటున్నావా? ఎవరామే నువ్వు అప్పటి నుంచి ఎడివేనా
ఏడికి పోయినా
అంటే పోయినా అన్న అది లేదు కానీ
చక్కని దానా చుక్కని
అది లేదు కానీ రాబేబీ మనం కలుసుకుందా వెళ్ళిపోయింది.
కాదు
కొడే కథలు ఇప్పుడు నీ రియల్ది నీ రియల్ క్యారెక్టర్ బయట పడ్డది.
నువ్వు. హలో మేడం,
షో చేయకండి నువ్వు మంచి బెడ్ మంచి చేసిపోయింది. పోయి
నువ్వు నువ్వు కింద దాచుకున్నావు, నాకు తెలుసే, నాకు తెలుసు నువ్వు ఈడున్నావు అని. నువ్వే నువ్వు ఏడికి పోతావు నన్ను ఇచ్చిపెట్టి బిత్తిరిదానా?
పిల్లాడై వస్తా.
మరి కాల్సని ఎందుకు చెప్తున్నావు అట్లా? ఏమో రియలే కావచ్చు, పోతే హ్యాపీగా ఉంటావేమో.
చూసుకో నా ఫోన్ చూసుకో చూసుకో.
ఇది నిజం
మాటరాని మౌనమిది.
నిజం క్యారెక్టర్ సంపద్ది. మనం వీడియో పెట్టింది డౌట్ క్లియర్ చేసుకోవడానికి ఇదిగో ప్రూఫ్ అయిపోయింది.
కెమెరా ఎందుకు పెట్టినావు నువ్వు?
నీ క్యారెక్టర్ తెలుసుకుందామని పెట్టినా, నువ్వేమో రియల్గానే రియల్గానే అలా బేబీ పోయింది వెళ్ళిపోయింది, మనకి ఇంకెవ్వరు అడ్డులేరు, బిడ్డ కూడా నీటి నీట్గా వేసిపోయింది. చూడు ఎట్లా పోతున్నాడు.
నీకేం పని పాట లేదు. కట్టే
ఎందుకు అబ్బా అట్లా చేసినావు నువ్వు?
కన్యా కెమెరా ఏంది కన్యా నువ్వు ఊకే అమ్మ ఊ ఊ అంటే కెమెరా పెట్టుకుంటున్నావు ఎందుకు?
ఉవ్వంటే ఉవ్వంటే కాదు, బెడ్ కింద వండుకున్నా నువ్వు క్యారెక్టర్ ఏంది నీది అని చెప్పడానికి మన ఆడియన్స్
నా నాకు తెలుసు నాకు తెలుసు నువ్వు ఆనే, కాకపోతే నాదనుకోలే. ఆ డోర్ సాట్ కన్నా మంచం సాట్ కన్నా నేను దాచుకున్నాను అనుకున్నాను, కింద దాచుకున్నావు.
కాదు కాదు.
ఏ సాలే
ఇప్పుడు నేను బయటికి వచ్చినా అని చెప్పి నువ్వు అన్ని డ్రామాలు చేయకు, అర్థమవుతుందా? అన్ని డ్రామాలు చేస్తుడు చూడడానికి వేసి నీ ఫోన్ కాదు చూసేది, నువ్వు అన్ని డ్రామాలు చేయకు.
నా ఫోన్ చూసుకోపో.
ఏమో పేరు చేంజ్ చేసుకున్నావేమో. ఇగో అది కూడా సిగ్గు లేకుండా బేబీ దా మనకి ఇంకే అడ్డు లేరు, మన బెడ్ మంచి నీట్గా నీట్గా వేసి అయిందట, నీట్గా వేసి చేతికి దెబ్బ తాకింది, కొట్టలేకపోతున్నా.
ఇట్లా నాని తమాషాలు.
నీ తమాషా నీ తమాషాలు నీ తమాషాలు ఇవన్నీ.
బెడ్ బెడ్ కింద దా బెడ్ కింద దాచుకొని అమ్మ బెడ్ కింద దాచుకొని వెళ్ళిపోయినా దాచుకుంటా నీ వల్ల కాదు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఉమ్, ఉమ్, పోనీ. ఉమ్, అన్నీ ఆగు, రియల్గా నీకు చెల్లెని పట్టుకున్నా తాగా అప్పుడు కానీ.
పోనాడు కాదు పో. ఏంది ఏమో ఏమో ఇప్పుడు నువ్వు చేసే కాదబ్బా, మళ్ళీ నేను పోయినా నువ్వు ఫోన్ మరి మా డాడీ వాళ్ళకైనా ఫోన్ చేసి అడుగుతాను, అది లేదు కానీ
కన్నయ్య నువ్వు కింద దాచుకున్నావా? కింద కాదు ఇంట్లో దాచుకున్నావా నాకు తెలుసు, అందుకే అట్లా చేసిన, నువ్వు వెళ్తావా అని చేసిన. రియల్గా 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 గాయస్, రియల్గా కావ్యకి ఒక చెల్లెని పట్టుకొని వస్తా, అప్పుడు కావ్య సంగతి చూద్దాము.
కాదను నీకు ఏమైనా లవర్
ఆమెతో చేద్దాం వీడియోలు మనం, మీతో కాదు ఆమెతో చేద్దాం. అప్పుడు వేరే లెవెల్ ఉంటుంది కథ, మస్తు ఉంటుంది అప్పుడు డ్రామా. ఇంకా కథ కావ్య హైలైట్ ఉంటుంది స్టోరీ. డాడీ ఏమైంది? అలిగింది గాయస్ కావ్య, అలిగింది కావ్య పిల్ల, అలిగింది కావ్య పిల్ల.
ఆగు నీ సంగతి చెప్తావు.
చూసుకుందాం డాడీ. మొన్న చల్లగా చలి పెడుతుంటే చేతులు కట్టేసి నీళ్ళు పోతావు నా పైన.
నీళ్ళు పోసినా అని ఇప్పుడు నువ్వు ఏ
ఇప్పుడు నేను ఏం చేసి ఏం చేయలే, నువ్వే నువ్వే పోతున్నా, మగ ఇంటికి వచ్చినా తట్టుకోలేను ముట్టుకోలేను అని రాసి ఈ కుట్టకు.
మళ్ళీ నువ్వు ఇప్పుడు నేను వీడియోలో నాకైతే నేను బెడ్ కింద వాడుకున్నా కదా, తన రియాక్షన్స్ అయితే కనిపించలేదు. ఇప్పుడు వీడియో చూసినాక అప్పుడు అవుతుంది నీ సంగతి. కొంచెం కూడా
ఏ అవునే ఇప్పుడు ఉంది, ఇప్పుడు పిలిస్తే ఏంది
ఆలి లేదు సూలు లేదు గాలేదప్ప మ్యాటరు లేదు.
ఉందా?
ఉంది ఏంది?
తీసుకురాపో తీసుకురాపో.
ఫోన్ they, phone చేస్తా రమ్మన్నా.
ఇప్పుడు చేసినావు కదా రాని, ఇప్పుడు ఒకవేళ వచ్చిందనుకో ఇద్దరు
ఏ అప్పుడే చెప్పిన రాకని కానీ
మళ్ళీ నేను బెడ్ కిందకి వెళ్ళి నా నెక్స్ట్ సెకండ్ మీ అన్నగాడు ఆడు ఈడ అని చెప్తున్నాడు. ఇంకా
అమ్మ కొట్టకే
నాకు చేతి కొట్టని కొట్టనిస్తలేదు, నొప్పి పెడుతుంది.
కొట్టి కొట్టి బక్క అయిపోయినా గాయస్ నేను. ఇట్లా కొడతా అరో నా నమ్మువన్నీ.
కొడతారు మళ్ళీ. నువ్వేమో కొంచెం
ఆగు ఆగు
కాదు, నువ్వేమో కొంచెం బాధలో ఫీల్ అయినట్టు ఫీల్ అయ్యి మా డాడీ వాళ్ళు నేను ఫోన్ తీసుకోవాలి కాబట్టి ఎవరికైనా ఫోన్ చేసినట్టు అనిపిస్తేనేమో ఏమన్నారు
బోనన్నా పెళ్ళం పోతే పెళ్ళం పోతే ఎవడన్నా బాధ ఫీల్ అవుతాడా?
Don't marry, hey, be happy.
బా ఆ ఎంజాయ్ వేరు, ఆ సుఖమే వేరు, ఆ ఫీలింగే వేరప్ప.
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంతమందో,
ఒక్క నిమిషం ఇట్లా అనుభవించేలోపు మళ్ళా అయితా. ఏం చెప్పు, ఏం చేస్తావు?
కొందరాడాళ్ళు తేనె కత్తులు.
ఒత్తుడే అమ్మా కాట్లు.
మళ్ళా మళ్ళీ నేను పోతే హ్యాపీ.
గైస్ వీడియోని అయితే ఎలా అనిపించింది?
ఇంకా లెటర్ రాసి నేను అవ్వగారింటికి పోతున్నా. నాకు మీ చెల్లెని పట్టుకొని వస్తా.
పోతే హ్యాపీగా.